Hi all, welcome back to our channel FramesNFacts. This is Bhaskar Reddy. A country అయినా స్ట్రాంగ్గా ఉందని చెప్పాలంటే ఆ కంట్రీ ఎకానమీతో పాటు డిఫెన్స్ సెక్టార్లో కూడా స్ట్రాంగ్గా ఉండాలి. ఎప్పుడైతే ఒక కంట్రీ డిఫెన్స్ సెక్టార్లో కూడా స్ట్రాంగ్గా ఉంటుందో ఆ కంట్రీలో ఉండే ప్రజలు పీస్ఫుల్గా ఉండగలుగుతారు. ఈరోజు మన ఇండియా చుట్టుప్రక్కల చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి కంట్రీస్ ఉండి కూడా మనం ప్రశాంతంగా ఉన్నామంటే దానికి కారణం మన డిఫెన్స్ పవర్, ముఖ్యంగా న్యూక్లియర్ వెపన్స్. అసలు ఇండియా న్యూక్లియర్ వెపన్స్ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, అందులో ఉన్న ట్విస్ట్లు, టర్న్స్ అన్నీ మనం ఈరోజు తెలుసుకుందాం. India nuclear weapons program journey గురించి చెప్పాలంటే ఒక పెద్ద సైంటిస్ట్ పేరు ముందుగా చెప్పాలి. ఆయనే డాక్టర్ హోమీ జహంగీర్ బాబా. ఈయన్నే మనం Homi J Baba అని కూడా అంటాము. 1940స్లో ఇండియాలో న్యూక్లియర్ రీసెర్చ్ స్టార్ట్ అయింది. ఈ రీసెర్చ్కి ఫౌండర్గా Homi J Baba గారు ఉన్నారు. ఈయన క్యాంబ్రిడ్జ్లో చదువు కంప్లీట్ చేసుకొని తర్వాత ఇండియాకు వచ్చి అటామిక్ ఎనర్జీ డెవలప్మెంట్కి పాత్ ప్రిపేర్ చేశారు. 1948లో అటామిక్ ఎనర్జీ యాక్ట్ పాస్ అయ్యి Indian Atomic Energy Commission start అయ్యి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్కి ఫౌండేషన్ పడింది. రీసెర్చ్ అంతా బాగా జరుగుతుందనుకునే టైంలో 2 బిగ్ ఇన్సిడెంట్స్ జరిగాయి. అందులో ఫస్ట్ది హోమీ బాబా గారు డెత్, ఇంకొకటి Lalbahadur Shasthri గారి డెత్. ఈ రెండు కొన్ని డేస్ గ్యాప్లోనే జరిగాయి. 1966 జనవరి 24న Homi J Baba గారు స్విట్జర్లాండ్లో ఎయిర్ ఇండియా ఫ్లైట్ 101 క్రాష్ వల్ల చనిపోయారు. అఫీషియల్ రిపోర్ట్స్ ప్రకారం యాక్సిడెంట్ అన్నారు. Pilot and air traffic control మధ్య కమ్యూనికేషన్ మిస్టేక్ వల్ల క్రాష్ జరిగిందని చెప్తారు. ఈ క్రాష్లో 117 మెంబర్స్ చనిపోయారు. కాకపోతే కొంతమంది ఏం చెప్తారంటే అమెరికన్ CIA agency వాళ్ళు కావాలని ఈ ఫ్లైట్ని క్రాష్ చేసి Homi J Baba గారు చనిపోయేలా చేశారని చెప్తుంటారు. 1966 జనవరి 11న Lalbahadur Shasthri గారు కూడా రష్యాలో పీస్ అగ్రిమెంట్ సైన్ చేయడానికి వెళ్ళి ఆఫ్టర్ అగ్రిమెంట్ సైన్ సడన్గా డెత్ అయ్యారు. ఆయన కూడా హార్ట్ అటాక్ వల్ల చనిపోయారని అంటారు. కాకపోతే ఆయనకు పాయిజనింగ్ ఇచ్చి చంపేశారని ఇప్పటికీ చాలామంది కాన్స్పిరసీ థియరీస్ చెప్తూ ఉంటారు. ఈ రెండు ఇన్సిడెంట్స్ వల్ల ఇండియన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ చాలా ఇయర్స్ వెనక్కి వెళ్ళినట్టు అయింది. చైనా కంటే ముందు USA, Russia, UK, France దగ్గర ఈ న్యూక్లియర్ బాంబ్ టెక్నాలజీ ఉండేది. సో ఎప్పుడైతే చైనా ఈ న్యూక్లియర్ బాంబ్ని డెవలప్ చేసిందో దాని తర్వాత USA 1968లో NPT అనే ఒక ట్రీటీని అందరి ముందుకు తీసుకొచ్చింది. సో NPT అంటే నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ అని. సో ఈ ట్రీటీలో మెయిన్ ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే ఆల్రెడీ ఏ ఏ కంట్రీస్ అయితే న్యూక్లియర్ వెపన్స్ కలిగి ఉన్నాయో ఇంకా ఎక్కువ వెపన్స్ ప్రొడ్యూస్ చేయకుండా ఉండడం ఒకటి. సెకండ్ వచ్చేసి ఈ మెల్లిమెల్లిగా న్యూక్లియర్ వెపన్స్ని కూడా తగ్గించి తగ్గించి కంప్లీట్గా న్యూక్లియర్ వెపన్స్ లేకుండా చేయడం, ఈ న్యూక్లియర్ టెక్నాలజీని పీస్ఫుల్ యూసేజెస్కి వాడడం ఈ ట్రీటీ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ ట్రీటీలో కొన్ని countries like India, Pakistan, North Korea and Israel లాంటి దేశాలు సైన్ చేయలేదు. ఎందుకంటే ఇవి ఆల్రెడీ న్యూక్లియర్ బాంబ్స్ ఉన్న కంట్రీస్కి ఫేవర్గా ఉన్నాయని, లేని కంట్రీస్కి ఫేవర్గా లేవని ఇవన్నీ అభిప్రాయపడ్డాయి. కానీ 191 కంట్రీస్ ఆల్రెడీ సైన్ చేశాయి.
ఇందిరాగాంధీ పీఎంగా ఉన్న టైంలో 1974 మే 18న ఇండియాలోని పోఖ్రాన్లో Smiling Buddha అనే పేరుతో ఫస్ట్ న్యూక్లియర్ టెస్ట్ చేశారు. ఇది అఫీషియల్గా పీస్ఫుల్ న్యూక్లియర్ ఎక్స్ప్లోజన్ అని వరల్డ్కి చెప్పారు. కానీ వరల్డ్ మొత్తం ఇది న్యూక్లియర్ బాంబ్ డెవలప్మెంట్ టెస్టే అని ఫిక్స్ అయిపోయింది. ఈ టెస్ట్ తర్వాత యుఎస్ఏ, కెనడా మరియు వేరే కంట్రీస్ ఇండియా మీద స్ట్రాంగ్ శాంక్షన్స్ పెట్టి న్యూక్లియర్ టెక్నాలజీ ఎక్స్పోర్ట్ని బ్లాక్ చేశారు. న్యూక్లియర్ సప్లయర్ గ్రూప్ ఎస్టాబ్లిష్ చేసి ఎక్స్పోర్ట్ రెస్ట్రిక్షన్ పెంచడంతో ఇండియాకి fuel reactors, tech imports problem వచ్చింది. కానీ ఇండియా సెల్ఫ్ రిలయన్స్ అప్రోచ్ తీసుకొని ఇండిజినస్ డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేసింది. పివి నరసింహారావు గారు ప్రధాని అయిన తర్వాత న్యూక్లియర్ బాంబ్ టెస్ట్ మళ్ళీ చేద్దామని చెప్పారు. ఎందుకంటే నేషన్ సేఫ్టీ అనేది ఇంపార్టెంట్ అని చెప్పేసి. ఆల్రెడీ 1980s నుంచి ఈ డెవలప్మెంట్ వల్ల bombs design, everything, plutonium purification, everything మన వాళ్ళు రెడీ చేసి పెట్టారు. And missiles prototypes and missiles కూడా రెడీ చేసి పెట్టారు. సో జస్ట్ టెస్టింగ్ ఒకటే మిగిలిపోయింది. సో ఎప్పుడైతే వీళ్ళు టెస్ట్ చేద్దామని అనుకున్నారో రాజస్థాన్లోని పోఖ్రాన్ అనే ఒక ఏరియాని చూస్ చేసుకున్నారు. అక్కడ మామూలుగా ఆ అండర్ గ్రౌండ్లో ఈ బాంబ్స్ పెట్టి టెస్ట్ చేయాలని అనుకున్నారు. అండర్ గ్రౌండ్స్లో కొన్ని టనల్స్ తవ్వేసి అందులో న్యూక్లియర్ బాంబ్స్ పెట్టేసి అందులో టెస్ట్ చేయాలని అనుకున్నారు. యాక్చువల్గా ఏంటంటే అమెరికా యొక్క స్పై శాటిలైట్స్ ఉంటాయి. సో అవి ఏంటంటే ఎవ్రీ టైం ఇండియా ఇది చేస్తుంది, న్యూక్లియర్ టెస్ట్ చేస్తుందని చెప్పేసి ఆ పోఖ్రాన్ ఏరియా ఉంటుంది కదా, ఆ పోఖ్రాన్ ఏరియా మీద బాగా ఫోకస్ పెట్టారు. పెట్టేసరికి అక్కడ ఏదో అన్యూజువల్ యాక్టివిటీ జరుగుతుందని చెప్పేసి వాళ్ళు వాళ్ళ సిఐఏకి అండ్ వాళ్ళ ప్రైమ్ మినిస్టర్, వాళ్ళ ప్రెసిడెంట్కి చెప్పారు. చెప్పడంతో వాళ్ళు ఇండియా మీద ప్రెషర్ పెట్టారు, వాళ్ళు అండ్ వాళ్ళ అలీస్, వాళ్ళ ఫ్రెండ్లీ కంట్రీస్ అన్ని. సో మీరు ఇలా న్యూక్లియర్ టెస్ట్ చేస్తే మీ మీద శాంక్షన్స్ పెడతామని చెప్పేసి. పివి నరసింహారావు గారు ప్రధాని అయిన టైంలో ఇండియన్ ఎకానమీ చాలా వరస్ట్గా ఉండేది. సో అప్పుడు ఆయన రిస్క్ తీసుకోదలుచుకోలేదు. మళ్ళీ అప్పుడు న్యూక్లియర్ ప్రోగ్రామ్ అనేది హోల్డ్లో పడింది. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా దిగిపోయిన తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానిగా వచ్చారు. సో ఆయన టైంలో మళ్ళీ ఈ న్యూక్లియర్ ప్రోగ్రామ్ అనేది టెస్ట్ చేద్దామని చెప్పేసి ఆయన ఫిక్స్ అయిపోయారు. ఫిక్స్ అవడంతో ఏంటంటే ఆయన మళ్ళీ పోఖ్రాన్ ఏరియాలో మళ్ళీ టెస్టింగ్ స్టార్ట్ చేద్దామని అనుకున్నారు. లాస్ట్ టైం జరిగిన మిస్టేక్స్ ఉన్నాయి కదా, పివి నరసింహారావు గారి టైంలో జరిగిన మిస్టేక్స్ని ఆయన అవాయిడ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. సో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. యాక్చువల్గా ఏంటంటే అమెరికా స్పై శాటిలైట్స్ ఏంటంటే ఇప్పుడు ఒక పిక్చర్ క్యాప్చర్ చేసి రేపు ఒక పిక్చర్ క్యాప్చర్ చేస్తే ఆ రెండింటి మధ్యలో ఉన్న డిఫరెన్సెస్ కూడా అది కనిపెట్టగలిగేది. అంతెందుకు, అతను ఇప్పుడు మామూలుగా ఆ ఏరియాలో ఏదైనా వెహికల్ వెళ్తే ఆ టైర్ మార్క్స్ కూడా అది ఈజీగా క్యాప్చర్ చేయగలిగేది. ఒక వ్యక్తి నిలబడి టైం చూస్తుంటే ఆ వాచ్లో ఉన్న డయల్లో ఉన్న టైం కూడా అది ప్రాపర్గా ఐడెంటిఫై చేయగలిగేది. అంత హై రిజల్యూషన్ స్పై శాటిలైట్స్ని ఇండియన్ ఆ రీజన్లో వాళ్ళు మోహరించారు. అట్ the same time A unusual activity వచ్చినా, ఏది జరిగినా వెంటనే వాళ్ళ ప్రెసిడెంట్కి కాల్ చేసి చెప్పడం, వాళ్ళు ఇండియా మీద ప్రెషర్ పెట్టడం జరుగుతుందని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఉన్నారు. సో ఈ టెస్ట్ ప్రాపర్గా జరగాలని మన అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక టీం ఫామ్ చేశారు. ఏపీజే అబ్దుల్ కలాం గారు, ఆర్ చిదంబరం గారు అండ్ కొంతమంది ఆర్మీ అఫీషియల్స్, వీళ్ళందరితో కలిపి సీక్రెట్గా ఒక టీం ఫామ్ చేశారు.
ఇన్ఫర్మేషన్ కూడా ప్రతి ఒక్కరికి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉండేది కాదు. ఆ టీం ఆల్రెడీ ఇప్పుడు అందరు కలిపి ఆర్మీ ఇంజనీర్స్, ఈ సైంటిస్టులు అందరు కలిపి మళ్ళీ సబ్ టీమ్స్గా డివైడ్ అయ్యేవాళ్ళు. ఆ సబ్ టీమ్స్ కూడా ఎలాగా ఒక్కొక్క టీంకి ఒక్కొక్క అసైన్డ్ వర్క్ అంతే, వాళ్ళకి ఆ వర్క్ మించి ఏం తెలిసేది కాదు. ప్రతి ఒక్కరికి ఏ ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా తెలిసే ఛాన్సే లేకుండా చేశారు. ఫైనల్గా మినిస్ట్రీస్ అండ్ పిఎం గారికి మాత్రమే ఫుల్ ఓవర్గా తెలిసేది, ఫుల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉండేది తప్ప మిగతా ఇండివిజువల్ టీమ్స్ కానీ ఎవరికి కానీ ఏ ఇన్ఫర్మేషన్ ఉండేది కాదు. అండ్ సిఐఏని అండ్ స్పై శాటిలైట్స్ని మోసం చేయడానికి పోఖ్రాన్ ఏరియానే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో ఫేక్ విజిట్స్ చేసేవాళ్ళు మన వాళ్ళు. అండ్ వాళ్ళు ఎలా పనిచేసేవాళ్ళు అంటే ఈ టెస్టింగ్ కోసం ఆ టనల్స్ తవ్వేవాళ్ళు కదా ఆ ఎడారిలో, ఆ టనల్స్ తవ్వడం కూడా ఓన్లీ నైట్ టైమే తవ్వేవాళ్ళు. ఎప్పుడైతే మన సైంటిస్టులు ఏం చేశారంటే ఆ శాటిలైట్ అనేది ఎర్త్ చుట్టూ తిరుగుతుంటారు కదా, తిరిగినప్పుడు ఎప్పుడైతే మన ఇండియా మీద వస్తుంది, ఏ టైంని ఇండియా క్రాస్ అవుతుంది, సో కొంచెం ఆ క్రాస్ అయ్యే టైంలో కొంచెం టైం గ్యాప్ దొరుకుతుంది, దాన్ని బ్లైండ్ స్పాట్ అంటారు. ఏ టైంలో బ్లైండ్ స్పాట్ వస్తుంది, ఏ టైంలో పనిచేయొచ్చు, ఎలా అనేది మన వాళ్ళు చెక్ చేసుకున్నారు. చెక్ చేసుకొని ఓన్లీ నైట్ టైము ఆ బ్లైండ్ స్పాట్ టైంలోనే మన వాళ్ళు టనల్స్ తవ్వడము, ఆ ఎక్విప్మెంట్ అంతా సెట్ చేసుకోవడం చేశారు. సో ఇదంతా జరుగుతూ ఉంది. అండ్ ఎప్పుడైతే వెహికల్స్ తీయడము, ఆ టైర్ మార్క్స్ చెరిపేయడము, ఏమైనా వస్తువులు వాడేటి ఉన్నప్పుడు ఆ వస్తువులకు కూడా గడ్డి వాటితో కప్పడం, ఆ ఎడారిలో ఉండే చెట్లు మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కలను తీసుకొచ్చి వాటికి ఆ టైప్ ఆఫ్ డెకరేషన్ లాగా చేసేసి అది ఏర్పడకుండా చేయడము, మొత్తం నైట్ టైము అన్నిటికీ కోడ్ నేమ్స్, ప్రతి ఒక్క ఆర్మీ ఆఫీస్కి ఒక కోడ్ నేము, ఆ సైట్లోకి ఎంటర్ అవ్వాలంటే కోడ్ నేము, అందులో పనిచేసే వాళ్ళు కూడా వేరే వేరే నేమ్స్ తోటి, అండ్ ప్రతి ఒక్కరు ఆర్మీ యూనిఫామ్స్ తోటి ఎంతో సీక్రెట్గా చేశారు మొత్తం కంప్లీట్గా. ఫైనల్గా ఆ డే రానే వచ్చింది, May 11th and May 13th. So one day గ్యాప్లో ఫస్ట్ డే 3 బాంబ్స్ టెస్ట్ చేశారు 1998లో. చేయడంతోనే సక్సెస్ఫుల్గా మన వాళ్ళు బ్లాస్ట్ చేయగలిగారు. బ్లాస్ట్ చేయడంతో నెక్స్ట్ మళ్ళీ వన్ డే ఆగి ఇంకొక 2 బాంబ్స్ని కూడా డిటోనేట్ చేయగలిగారు. కంప్లీట్గా ఇండియా సక్సెస్ఫుల్గా న్యూక్లియర్ బాంబ్ టెస్ట్ చేసింది. ఇండియా కూడా న్యూక్లియర్ పవర్గా ఎదిగింది. ఈ ఆపరేషన్ అంతటికి ఆపరేషన్ శక్తి అని పేరు పెట్టారు. సో ఇది చేయడంతో మనకు మన పైన ఇండియా అండ్ జపాన్ వాళ్ళు శాంక్షన్స్ చేయడం మొదలుపెట్టారు. ఎందుకనంటే కొన్ని రోజులు ఇప్పుడు ఇండియా న్యూక్లియర్ పవర్గా ఎదిగింది, సో మళ్ళీ తర్వాత వాళ్ళ మాట వినదని చెప్పేసి తర్వాత శాంక్షన్స్ చేశారు. తర్వాత కొన్ని రోజులకి ఆ శాంక్షన్స్ తీసేశారు అనుకోండి. బట్ ఇన్ని ట్విస్ట్లు టర్న్స్ తోటి ఇండియా న్యూక్లియర్ పవర్గా ఎదిగింది. ఈరోజు న్యూక్లియర్ పవర్గా ఎదగడంతో మనం సేఫ్గా ఉన్నాం. చైనా దగ్గర న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి. సేమ్ మనం డెవలప్ చేసిన టైంలో పాకిస్తాన్ కూడా న్యూక్లియర్ బాంబ్స్ డెవలప్ చేసుకుంది. కాకపోతే ఇండియా మన సొంత రీసెర్చ్ అండ్ అనాలిసిస్ మీద చేసుకుంటే Pakistan China help and US హెల్ప్తో చేసుకుంది, అండ్ కొంత కొంత టెక్నాలజీ ఫ్రాన్స్ నుంచి దొంగిలించిందని చెప్తుంటారు. బట్ ఇండియా తన ఓన్ శక్తితో చేసుకొని ఇప్పుడు ఇండియా ఈ స్టేబుల్ పొజిషన్లో ఇంత స్ట్రాంగ్గా నిలబడింది. ఒకవేళ గనక చైనా పాకిస్తాన్ దగ్గర న్యూక్లియర్ బాంబ్స్ ఉండి మన దగ్గర లేకపోయి ఉంటే మన పరిస్థితి ఎలా ఉండేదో అర్థం చేసుకోండి. ఇప్పుడు అవి బెదిరించే థ్రెటన్స్ కానీ అవి పెట్టే కండిషన్స్ కానీ ఎలా ఉండేదో తెలిసేది. ఇప్పుడు మనం ఇంత ధైర్యంగా ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే దానికి కారణం ఏపీజే అబ్దుల్ కలాం గారు, అప్పటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు, అట్ the same time ఆ scientist group and army officers.
ఇంత కష్టపడి చేసి మన ఇండియాని సేఫర్ పొజిషన్లో ఉంచారు. వాళ్ళందరికీ మనందరం thanks చెప్పాల్సిందే. జై హింద్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Next time ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.